ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. సింహరాశి వారికి అదృష్టం పట్టబోతోంది. శుభ సమయం రాబోతోంది. గ్రహమార్పుల కారణంగా రాజయోగం దక్కబోతోంది. ఏ గ్రహాల కారణంగా మీకు రాజయోగం దక్కబోతోంది? మీరు ముఖ్యంగా ఆరు శుభవార్తలు వినబోతున్నారు. ఆరు గుడ్ న్యూస్లు ఏమిటి అనే విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము ఏమి చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి వారికి రాజయోగం రాబోతుంది. మంచి శుభవార్తలు వినబోతున్నారు. సింహరాశి వారికి ఇది అదృష్ట సమయం అని చెప్పవచ్చు. రెండు గ్రహాలు వీళ్లను ఇబ్బంది పెడుతున్నా వాటి ప్రభావం ఈ సమయంలో ఉండడం లేదు. ఎందుకంటే అనుకూలంగా ఉన్న గ్రహాలు మీకు పూర్తిగా సహాయపడుతున్నాయి. వాటితో మీకు చెడు జరగాల్సింది కూడా తప్పించి మంచిని చేస్తున్నాయి. సింహరాశివారికి ఇది మంచి సమయం, అదృష్ట సమయం అని చెప్పవచ్చు. సింహరాశి గురించి చెప్పాలంటే మఖ, పుబ్బ, ఉత్తర నక్షత్రాలలో జన్మించినవారు సింహరాశికి చెందుతారు. ఇందులో పేరుబలం చాలా ముఖ్యమైన అంశం. మరిన్ని వివరాల ప్రకారం పేరుబలం కలిగినవారు ఈ రాశిలో ఎక్కువగా కనిపిస్తారు. అంటే మా, మీ, ము, మే సింహరాశిలో వచ్చే అవకాశం ఎక్కువ. గ్రహస్థితి చూస్తే సూర్యుడు వృషభ రాశిలో మరియు శుక్రుడు మీనరాశిలో సంచరించడం జరుగుతోంది. ఇది ఆ రాశులలో సానుకూల ఫలితాలు తీసుకువస్తుంది. ఇక కర్కాటక రాశిలో కుజుడు ఉన్నారు. గ్రహ మార్పులు కూడా ఈ సమయంలో చాలా ఉన్నాయని చెప్పవచ్చు. గురువు, రాహు, కేతువు కూడా మారిపోతున్నారు. ఈ మార్పుల ప్రభావం చాలా ముఖ్యమైన మార్పులను తీసుకొస్తుంది. ఇప్పటికే చెప్పినట్లుగా సూర్యుని ప్రభావం వల్ల సింహరాశి వారికి చాలా మంచి లాభం కలగబోతోంది. ఇక సింహరాశి వారి సంగతి చెప్పాలి అంటే సూర్యుడు పదవ ఇంట్లో ఉండడం వల్ల మీ ఆదాయ పరిస్థితి బాగా మెరుగవుతుంది. ఆరోగ్యం కూడా మంచి స్థితిలో ఉంటుంది. బంధుమిత్రులతో హ్యాపీగా చక్కగా గడుపుతారు. ప్రభుత్వ రంగాలలో పనిచేసేవారికి లేదా ప్రభుత్వంతో సంబంధం ఉన్న వాళ్లకు మీరు అవసరమైన పనులను చాకచక్యంగా చేయించుకుంటారు. ఇక సూర్యుడు గృహస్థానంపై దృష్టి పెట్టడం వల్ల ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో కొంత తడబాటు ఉంటుంది. అయితే చిన్న జాగ్రత్తలతో ఆ సమస్యలు తొలగిపోతాయి. ఇక కుజుడు పన్నెండవ ఇంట్లో ఉండటం వల్ల ఆయన దృష్టి మూడో ఇంటిపై, ఏడో ఇంటిపై పడుతుంది. ఇది కాస్త విపరీతంగా ఉన్నా మీరు ఎదుర్కొనే ఇబ్బందులు సాఫీగా తగ్గిపోతాయి. స్త్రీలతో చిన్న గొడవలు జరిగే అవకాశముంది, కాని అవి ఎక్కువసేపు ఉండవు, తేలికగా తగ్గిపోతాయి. కొంచెం ధననష్టాలు లేదా బంధువులతో చిన్ని చిన్న విభేదాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. హాస్పిటల్ ఖర్చులు కూడా వస్తాయేమో అన్న టెన్షన్ ఉంటుంది, కాని అవి పెద్ద సమస్యలుగా మారవు. కుజుడు మూడో ఇంటిపై దృష్టి పెట్టడం వల్ల మీ ఆరోగ్యం మెరుగవుతుంది. వస్త్రలాభం, బంగారం కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సమయం మీకు బాగా అనుకూలంగా ఉంది. మీరు స్థిరమైన ఆస్తులపై దృష్టి పెట్టాలనుకుంటే ఇది మంచి సమయమే. బంగారం కొనాలి అనుకుంటున్నా, లేదా కుటుంబంలో సంతోషం కోసం దానం చేయాలనుకున్నా, లేదా వేదపండితుల ఆశీర్వాదం తీసుకోవాలనుకున్నా ఇది చాలా శుభమైన సమయం.
సింహరాశివారి జీవితం అనేక శుభ సందర్భాలను మరియు ప్రతిభామూర్తిని చూపిస్తుంది. సూర్యుడు, శుక్రుడు, గురువు ఈ రాశికి అనుకూలంగా ఉన్నాయి. ఈ గ్రహాల వల్ల మీ ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితులు మరియు కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. సూర్యుడు ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్నారు. ఈ కారణంగా మీరు ఆధ్యాత్మికంగానూ మరియు శారీరకంగానూ శక్తివంతంగా ఉంటారు. శుక్రుడు కూడా మీకు శుభ ప్రభావాన్ని చూపించడానికి మీనా రాశిలో ఉన్నారు. ఈ గ్రహాల కాంబినేషన్ వల్ల ఈ రాశివారికి చాలా బలమైన మరియు ధనాత్మక శక్తులు వచ్చాయి. అంతేకాకుండా ఈ నెలలో కర్కాటక రాశిలో కుజుడు కూడా ఉన్నారు. ఇది మీ జీవితంలో చిన్న సమస్యలను పరిష్కరించడానికి సహాయపడుతుంది. మీ ఆర్థిక పరిస్థితులు చాలా మెరుగుపడతాయి. అయితే పూర్ణిమ తర్వాత మీరు ఈ గ్రహ మార్పులను మరింత బాగా ఉపయోగించుకోవచ్చు. గ్రహ మార్పులు ఈ నెలలో మారుతున్నాయి. రాహు, కేతువు మరియు గురువు గ్రహాలు ప్రస్తుతం చాలా శక్తివంతంగా ఉన్నాయి. ఈ మార్పుల ప్రభావం మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా అవి చాలా ప్రయోజనకరంగా మారుతాయి. ఈ కొత్త సమయాల్లో సింహరాశి వారికి అదృష్టం పడుతుంది. మీరు చేసిన పనులపై ఎప్పటికీ మంచి ఫలితాలు పొందవచ్చు. ప్రముఖంగా మీరు అంగీకరించిన వ్యాపార అవకాశాలు లేదా కొత్త ఆలోచనలు ప్రదర్శించడం ద్వారా మీకు శుభఫలితాలు పొందుతారు. సింహరాశివారు ప్రతి రంగంలో దూసుకెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారు. మీ కుటుంబ సంబంధాలు పటిష్టంగా ఉంటాయి. అలాగే మీరు ఎలాంటి వ్యాపార అవకాశాలపై దృష్టి సారిస్తే అవి విజయం సాధించవచ్చు. ఈ సమయం మీకు ఎంతో ముఖ్యమైనదిగా మిగిలిపోతుంది. సూర్యుని ప్రభావం, శుక్రుని ప్రభావం మరియు ఈ గ్రహాల అనుకూలత ద్వారా మీరు పెద్ద ఫలితాలను సాధించగలుగుతారు. ఇప్పటి నుండి మీకు అత్యుత్తమ ఫలితాలు రావడం ఖాయం. ఈ సమయంలో శుక్రుడు ఎనిమిదో ఇంట్లో ఉండటంతో అది ఒక మంచి యోగ్యతను అందిస్తున్నాడు. శుక్రుని దృష్టివల్ల సింహరాశివారు ఈ సమయాన్ని స్థిరంగా, శాంతిగా గడపగలుగుతున్నారు. శుక్రుడు వారికి దుంహక నాశనం కలిగిస్తూ మహాసౌఖ్యాన్ని ప్రసాదిస్తున్నాడు. ఎంత పెద్ద బాధ వచ్చినా వాళ్ళు తట్టుకుని నిలబడే శక్తిని ఈ గ్రహం ఇచ్చినట్లు కనిపిస్తుంది. బంధుమిత్రులతో మధురమైన సంబంధాలు ఏర్పడతాయి. కుటుంబంలో సుఖశాంతులు పెరుగుతాయి. ఆఫీస్ వర్క్లో లేదా రాజసంబంధిత వ్యవహారాల్లో అదృష్టం నీ వెనక నిలుస్తుంది. ప్రమోషన్ అవకాశాలు, ఉన్నత స్థాయికి వెళ్లే అవకాశాలు చక్కగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు నక్షత్రాల ప్రభావం చూసుకుంటే గనుక మఖ నక్షత్రంలో జన్మించినవారు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. నిద్రలో తడబాట్లు, తినడంలో అసహజతలు ఉండొచ్చు. కానీ జాగ్రత్తగా ఉంటే సమస్యలు తగ్గుతాయి. పూర్వ ఫాల్గుని నక్షత్రం వారికి విదేశీ ప్రయాణ అవకాశం ఉంది. అలాగే కొన్ని ఆరోగ్య సమస్యలు వస్తాయి, కానీ అవి తక్కువ ప్రభావంతో ఉంటాయి. ఉత్తర నక్షత్రం వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. ఆరోగ్యంగా ఉంటారు. రాజసంబంధిత లాభాలు, మంచి గౌరవం లభించే అవకాశాలు ఉన్నాయి. వీధి జీవితం నుంచి బయటపడేందుకు ఇదొక మంచి సమయం. అయితే కొన్ని జాగ్రత్తలు అవసరం. పుబ్బనక్షత్రం వారికి ధననష్టం జరగొచ్చు. మఖనక్షత్రం వారికి ఆరోగ్య సమస్యలు, దారిద్ర్య భావన ఎక్కువగా కనిపించొచ్చు. ఉత్తర నక్షత్రం వారికి మాత్రం పెద్దగా ఇబ్బంది ఉండదు. శుక్రుడు ఉండడం వల్ల కొన్ని జీర్ణ సంబంధిత సమస్యలు లేదా తలపోటు వంటి సమస్యలు ఎదురవుతుంటాయి. కాని అవి పెద్ద ఇబ్బందిగా ఉండవు. మొత్తంగా చూస్తే ఈ కాలం సింహరాశి వారికి మానసికంగా మంచి విశ్రాంతినిచ్చే కాలంగా చెప్పుకోవచ్చు.
సింహరాశి వారికి ఈ నెలలో అనేక ఆశ్చర్యకరమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఈ మార్పులు తమ జీవితానికి కొత్త దిశనివ్వగలవు. ప్రస్తుతం చంద్రుడు తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడు. దీని ప్రభావంతో మానసిక ధైర్యం, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా పెరుగుతాయి. మీ మాటలకు విలువ పెరుగుతుంది. ఊహించని చోట నుండి గుర్తింపు వస్తుంది. చెడు సమయం అనిపించినా ఇప్పుడు అదృష్టం మీతో ఉంది. ఈ సమయంలో మీరు చేయబోయే ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ప్రస్తుతం చేస్తున్న ప్రయత్నాల్లో అర్థవంతమైన ఫలితం కనిపిస్తుంది. పిల్లల విద్య విషయాల్లో మంచి వార్తలు వింటారు. వాళ్ల ప్రోగ్రెస్ చూసి మానసికంగా తృప్తిగా ఫీల్ అవుతారు. ఇంట్లో ఉన్నవాళ్లకు ఆరోగ్య విషయాల్లో మెరుగుదల కనిపిస్తుంది. అవసరమైన మందులు చక్కగా పనిచేస్తాయి. ఇంకా ఒక ముఖ్యమైన విషయం, ఈ సమయంలో మీరు గతంలో చేసిన దానాలు, సేవా కార్యక్రమాలు మీకు మంచిగా తిరిగి వస్తాయి. ఏదైనా గుడికి వెళ్లడం లేదా ఒక మంచి పనిలో భాగం కావడం వల్ల మంచి ఫలితాలు చేకూరతాయి. అదే సమయంలో కాంట్రాక్టులు, అగ్రిమెంట్లు, లీగల్ విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్త అవసరం. తొందరపడి సంతకం చేయొద్దు. ప్రతి చిన్న విషయాన్ని బాగా చదివి అర్థం చేసుకున్న తర్వాతే ముందుకు వెళ్ళాలి. కార్యం ప్రారంభించబోయే ముందు పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం మంచిది. ఇది నీకు బలాన్నిస్తుంది, విజయాన్ని అందిస్తుంది. ఇప్పుడున్న గ్రహస్థితిని బట్టి చూస్తే సింహరాశివారు పనుల్లో స్పీడ్ పెరుగుతుంది. ఒక్కసారి తీసుకున్న డిసిషన్ మీద ముందుకి వెళతారు. ఆత్మవిశ్వాసం నీ విజయానికి పునాది అవుతుంది. ఈ సమయంలో ఆకస్మిక ధన లాభాలు ఉండొచ్చు. విశ్వసనీయమైన వ్యక్తుల ద్వారా మంచి ఆఫర్లు రావచ్చు. బిజినెస్ చేస్తూ ఉండే వాళ్ళకి ఒక మంచి కస్టమర్ లేదా ప్రాజెక్ట్ దక్కే అవకాశముంది. మాట మీద నిలబడే తత్వం వల్ల నిన్ను చూసే తీరు మారుతుంది. పెళ్లి కుదరని వాళ్ళకి ఈ సమయంలో సంబంధాల విషయాల్లో మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. పెళ్లి సంబంధాలు ఎక్కడ నుంచి ఎలా వస్తాయో కూడా తెలియదు, కానీ ఆశాజనకంగా ఉంటాయి. గతంలో నిన్న మోసగించిన వాళ్ళు ఇప్పుడు నీ విజయాన్ని చూసి వెనక్కి తగ్గిపోతారు. వాళ్లకి సమాధానం నీ సక్సెస్ రూపంలో ఇస్తావు. వాహనం కొనాలనుకున్నవారు లేదా హౌస్ రీనోవేషన్ ప్లాన్ చేస్తున్న వాళ్ళకి ఇప్పుడు మంచి ముహూర్తాలు దొరుకుతాయి. చిరునవ్వుతో చేసే పనులు, తక్కువ మాటల్లో చెప్పే బలమైన నిర్ణయాలు నీ జీవితానికి కొత్త ఒరవడి ఇస్తాయి. సింహరాశి వారికి శుభవార్తలు రాబోతున్నాయి. ఈ మధ్యకాలంలో సింహరాశివారు ఎదుర్కొన్న అనేక ఒడిదుడుకులు ఇప్పుడు తగ్గుముఖం పడతాయి. వీరికి ఉద్యోగ విషయంలో అనుకోని శుభవార్త దక్కే సూచనలు ఉన్నాయి. కొత్త బాధ్యతలు లేదా ప్రమోషన్ రూపంలో ఇది రావచ్చు. అలాగే చాలా రోజులుగా ఎదురుచూస్తున్న ఉద్యోగం గురించి మంచి సమాచారం రావచ్చు. ఆర్థికంగా స్థిరత్వం ఏర్పడుతుంది. ఇప్పటివరకు ఎదురైన ఖర్చులు తగ్గి ఆదాయ మార్గాలు మెరుగవుతాయి. ఆదాయం పెరగడంతో పాటు ఖర్చులు కంట్రోల్ అవుతాయి. సేవింగ్స్ పట్ల ఆసక్తి పెరుగుతుంది. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ఇటీవలి వరకు కుటుంబంలో ఉన్న చిన్న చిన్న కలహాలు తగ్గి సంతాన విషయాల్లో శుభవార్త రావచ్చు. వైవాహిక సంతోషం పెరుగుతుంది. ఇంటి వాతావరణం ఆనందంగా మారుతుంది. ప్రేమ విషయాల్లో ఆశ్చర్యకరమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ఇంతకాలం చెప్పలేకపోయిన మనసులో మాట బయటపెట్టే ధైర్యం వస్తుంది. ఇటు నుంచి ఆ ప్రేమకు సమాధానం కూడా వస్తుంది. ఒకరిద్దరి మధ్య కొత్త బంధం ప్రారంభం అవుతుంది. విదేశీ ప్రయాణ యోగం కూడా కనిపిస్తుంది. విదేశాల్లో చదువు, పని లేదా టూర్ కోసం వెళ్లే అవకాశమున్నది. అకస్మాత్తుగా వచ్చే ఒక మెయిల్ లేదా ఫోన్ కాల్ మీ జీవితంలో కొత్త మార్గం తీసుకురావచ్చు. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఇంట్లో శుభకార్య సూచనలు ఉన్నాయి. అలాగే ధ్యానం, పూజ, గాయత్రి మంత్రం వంటి విషయాల్లో మీరు ఆసక్తిగా మారుతారు. ఈ మార్పు మీ ఇంటి వాతావరణాన్ని పూర్తిగా సంతోషంగా మార్చుతుంది. ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో జన్మించిన సింహరాశివారు ఇప్పుడు కేతువు ప్రభావం వల్ల కొంత మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశముంది. ఒక్కోసారి ఏదీ జరగకపోయినా మనసు మాత్రం ఉలికిపాటుతో ఉంటుంది. ఇది పూర్తిగా గ్రహస్థితుల ప్రభావమే. కేతువు అనేది పరమాత్మతో కలిపే గ్రహం కాబట్టి ఈ టైంలో మనసులో అనేక ప్రశ్నలు ఆధ్యాత్మిక దిశలో మలుపు తీసుకునే అవకాశముంటుంది. ఇదే సమయంలో కుటుంబ సభ్యులతో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశముంటుంది. అవి పెద్దవిగా మారకుండా ప్రేమతో సర్దుబాటు చేసుకోవాలి. ఇంటి శుభవాతావరణం కోసం ప్రతిరోజు ఉదయం దీపం వెలిగించి సూర్యుని నమస్కరించడం చాలా మంచిది. గాయత్రి మంత్రం, ఆదిత్య హృదయం పారాయణం చేస్తే మనస్సు ప్రశాంతంగా మారుతుంది. కేతువు ప్రభావం వల్ల కలిగే అంతరాయాలను తగ్గించడంలో ఇది బాగా సహాయపడుతుంది. ఇంకా అధిక శుభఫలితాల కోసం అగ్నిహోత్రం అంటే పవిత్రమైన అగ్నికి సమిధలు వేయడం ఇంట్లో వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. ఇది కేవలం మన శరీరం, మనసు శాంతికే కాదు, మన పూర్వీకుల రుణాన్ని తీర్చడానికి ఒక మార్గం అవుతుంది. ఈ ప్రయత్నం వల్ల జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు అంతకంతకు తగ్గుతాయి. ఇలాంటి సమయంలో నిజంగా సానుభూతి కలిగిన వ్యక్తుల సహవాసం, మంచి పుస్తకాలు చదవడం, స్నేహితులతో సానుకూలంగా మాట్లాడటం మనమీద ఉన్న నెగటివ్ ఎనర్జీని తగ్గించగలవు. సింహరాశివారు తప్పకుండా హోమాలు చేయడం, యజ్ఞ యాగాలు చేయడం ద్వారా గొప్ప ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశి ఫైర్ ఎలిమెంట్కి సంబంధించినదిగా ఉండటం వలన అగ్నిహోత్రం వీరికి అత్యంత శ్రేయస్కరం. వీరెవరైనా రోజు ఉదయం లేదా సాయంత్రం అగ్నికి నమస్కారం చేస్తూ పూజాచర్యలు చేస్తే అంతా ఎంతో వేగంగా వారికి అనుకూలంగా మారే అవకాశముంది. ఇక ఇప్పుడు సింహరాశి వారి గ్రహస్థితులు, ప్రయోజనాలు, జాగ్రత్తలు అన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదాలు.